ఆరాధనకు సహాయకరంగా నిర్గమకాండము 25వ అధ్యాయము, నిర్గమకాండము 25వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుతాం. 17వ వచనం.
మరియు నీవు మేలిమి బంగారుతో
మరియు మేలిమి బంగారుతో
కరుణాపీఠమును చేయవలెను.
కరుణాపీఠమును చేయవలెను.
దాని పొడుగు 2 మూరలు నర, దాని వెడల్పును 2.5.
దాని పొడుగు 2 మూరల నర, దాని వెడల్పు 2.5. చాలు. ప్రియమైన సోదరి సోదరులారా, ఆరాధనకు సహాయకరంగా నిర్గమకాండము 25వ అధ్యాయము 17వ వచనాన్ని మనము చదువుకొని ఉన్నాం. ఈ 17వ వచనములో కరుణాపీఠము అనేది కనిపిస్తూ ఉంది. కరుణాపీఠము అనగా మందసాన్ని మూసి ఉంచేది కరుణాపీఠం. పాప పరిహారము నిమిత్తము బలి అర్పణ ద్వారా చిందించిన పశువు రక్తాన్ని ప్రధాన యాజకుడు దాని మీద ప్రోక్షిస్తాడు. ఈ కార్యము దేవుని క్షమాపణకు, కృపకు గుర్తుగా మనకు కనిపిస్తుంది. కరుణాపీఠము అనే మాట దేవుని క్షమాపణకు, దేవుని కృపకు గుర్తుగా కనిపిస్తుంది. ఏమిటి దేవుని క్షమాపణ? ఏమిటి దేవుని కృప అంటే, లేవియ కాండము 16వ అధ్యాయము 14, 15 చూస్తే, లేవియకాండము 16వ అధ్యాయము 14, 15 వచనాలు మనం గమనించినప్పుడు, అప్పుడతడు కోడే రక్తములో కొంచెము తీసుకొని తూర్పు ప్రక్కను కరుణాపీఠము మీద తన వ్రేలుతో ప్రోక్షించి కరుణాపీఠము ఎదుట తన వ్రేలితో ఆ రక్తములో కొంచెము 7 మార్లు ప్రోక్షింపవలెను. అప్పుడతడు ప్రజలర్పించు పాప పరిహారార్థ బలియగు మేకను వధించి అడ్డతెర లోపలికి దాని రక్తము తెచ్చి ఆ కోడె రక్తముతో చేసినట్లు దీని రక్తముతోనూ చేసి కరుణాపీఠము మీదను కరుణాపీఠము ఎదుటను దాన్ని ప్రోక్షింపవలెను. కరుణాపీఠము, కరుణాపీఠము అని రెండు సందర్భాలు ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ కూడా మనకు ధూపము అనే మాట కనిపిస్తుంది, ధూపద్రవ్యము అనే మాట మనకు కనిపిస్తుంది పై వచనాల్లో మనం చూడగా. కరుణాపీఠము అనగా పాప పరిహారము నిమిత్తము బలి అర్పణ ద్వారా చిందించిన పశువు యొక్క రక్తం. ఈ కరుణాపీఠము, ఈ బలిపీఠము, ఈ మందసము ఇవన్నీ కూడా మనకు నిర్గమకాండములో కనిపిస్తాయి. కరుణాపీఠము అన్నటువంటిది మన ప్రభు అయిన యేసుక్రీస్తునకు గుర్తుగా మనము చూడగలుగుతాం. బలిపీఠము, ధూపవేదిక, బల్ల, దీపస్తంభము, మందసము, కరుణాపీఠము ఇవన్నీ కూడా దేవుడైన యెహోవా మోషేకు ఆయన కనపరిచిన విధానము ఇందులో మనము చూస్తాం. మనం చదువుకున్న లేఖన భాగాన్ని మనం పరిశీలన చేయగా, ఒక వ్యక్తి తాను పాపం చేసిన తర్వాత ప్రభువును సమీపించాలంటే తాను చేయాల్సింది మొట్టమొదటిగా పాప పరిహారము నిమిత్తమై ఒక బలి అర్పించాల.
అది పొట్టేలు కావచ్చు, అది మేకపోతు కావచ్చు, అది పావురం కావచ్చు, గువ్వ కావచ్చు, దూడ కావచ్చు. అది నిర్దోషమైనదిగా ఉండాలి, దోషము లేనిదిగా ఉండాలి, పాపము లేనిదిగా ఉండాలి అన్నమాట దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఆ తరువాత మనం గమనించి చూడగా బలి అర్పణ ద్వారా చిందించిన పశువు యొక్క రక్తాన్ని ప్రధాన యాజకుడు దాని మీద ప్రోక్షిస్తాడు. ప్రధాన యాజకుడు దాని మీద ప్రోక్షిస్తాడు. బలి యొక్క అర్పణ దాని దేహమంతయు కూడా, కళేబరమంతయు కూడా ఒకవైపు ఉంటుంది. రక్తాన్ని ఒక పళ్ళెములో దాన్ని పడతారు. ఆ యొక్క శరీరాన్ని, ఆ పశువు యొక్క శరీరాన్ని దహన బలిపీఠం మీద దాన్ని దహించి వేస్తారు. అయితే రక్తం ఉంది, ఆ రక్తాన్ని ప్రధాన యాజకుడు తీసుకొని అందులో తన వేళ్ళు ముంచి దాన్ని అలా చిలకరించటము, ప్రోక్షించటము అనేటువంటిది పాత నిబంధన కాలములో మనము చూడగలుగుతూ ఉన్నాం. ఈ కార్యము ఇలా చేస్తే దేవునిచే క్షమించబడతాడు, దేవుని కృప అతనికి ఉంటుంది అని ఈ లేవీయ కాండం మనకు గుర్తు చేస్తూ ఉంది. అప్పుడు అతడు ఆ కోడె రక్తములో కొంచెము తీసుకొని తూర్పు పక్కన కరుణాపీఠం మీద తన వ్రేలుతో ప్రోక్షించి, కరుణాపీఠం ఎదుట తన వ్రేలుతో ఆ రక్తములో కొంచెము 7 మార్లు ప్రోక్షింపవలెను. కొంచెం 7 మార్లు ప్రోక్షింపవలెను. ఒకసారి ప్రోక్షించుట, 7 మార్లు ప్రోక్షించుట కరుణాపీఠం మీద, కరుణాపీఠం ఎదుట, కరుణాపీఠం ఎదుట అనేది కనిపిస్తుంది. అప్పుడు అతడు అనే మాట కనిపిస్తుంది 15వ వచనములో. ప్రజలర్పించు పాప పరిహారము బలియగు మేకను వధించి అడ్డతెర లోపలికి దాని రక్తము తెచ్చి ఆ కోడె రక్తముతో చేసిన దీన్ని రక్తముతోనూ చేసి కరుణాపీఠం మీదను కరుణాపీఠం ఎదుటను దాన్ని ప్రోక్షించాలి. కరుణాపీఠం మీదను కరుణాపీఠం ఎదుటను దాన్ని అలాగే ప్రోక్షించేవారుగా ఉండాలి అని ఈ వచనం గుర్తు చేస్తూ ఉంది.
17వ అధ్యాయంకి వచ్చేద్దాం. లేవియ కాండం 17వ అధ్యాయము 11వ వచనం కూడా చూడండి. రక్తము దేహమునకు ప్రాణం, మీ నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయనట్లు బలిపీఠం మీద పోయుటకై దానిని మీకు ఇచ్చితిని.
ప్రాయశ్చిత్తము చేయునట్లు బలిపీఠం మీద పోయుటకై దానిని మీకు ఇచ్చితిని. రక్తము దానిలో ఉన్న ప్రాణమును బట్టి
రక్తము దానిలోనున్న ప్రాణమును బట్టి ప్రాయశ్చిత్తము చేయును.
ప్రాయశ్చిత్తము చేయును. కాబట్టి
చాలు. దేవుని వాక్యము మనకు గుర్తు చేస్తున్న విధానం ఏమిటంటే, రక్తము దేహమునకు ప్రాణం, రక్తము దేహమునకు ప్రాణం. ప్రాణము అనే మాట కనిపిస్తుంది కాబట్టి రక్తము ఒలికించినప్పుడు ప్రాణం పోతుంది. జంతు రక్తం కావచ్చు, మనిషి యొక్క రక్తం కావచ్చు. రక్తమంతా పోయిన తర్వాత మనిషి ఇక బ్రతకడు. కాబట్టి ప్రాణం, రక్తము దేహమునకు ప్రాణం, మీ నిమిత్తము అన్నాడు. అవునా? మీ నిమిత్తం ప్రాయశ్చిత్తము చేయనట్లు బలిపీఠం మీద పోయుటకై దానిని మీకు ఇచ్చితిని. బలిపీఠం మీద పోయడానికి దాన్ని మీకు ఇచ్చినాను. ప్రాయశ్చిత్తము చేయనట్లు, ఒక మనిషి పాపము తొలగిపోనట్లు, ఒక జంతువు యొక్క ప్రాణాన్ని, ఒక జంతువు యొక్క రక్తాన్ని ఒలికించినట్టుగా దేవుని వాక్యం చెబుతోంది. ఇది పాత నిబంధనలో మనకు కనిపించేటువంటి సంగతి. ఇక క్రొత్త నిబంధనకు వస్తే దేవుని వాక్యం ఇలా చెబుతోంది. మత్తయి సువార్త 26వ అధ్యాయము 28వ వచనం. మత్తయి సువార్త 26వ అధ్యాయము 28వ వచనాన్ని మనము చూడగా, ఇది నా రక్తము అనగా
ఇది నా రక్తము, అనగా పాపక్షమాపణ నిమిత్తము
పాపక్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తం.
అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము.
ఇది నా రక్తము అన్నాడు. రక్తము దేహమునకు ప్రాణం అని చెప్పుకున్నాం. రక్తము దేహమునకు ప్రాణం అని చెప్పుకున్నాం. యేసుక్రీస్తు ప్రభు ఏమంటున్నాడు? ఇది నా రక్తము అన్నాడు. ఎవరి రక్తం అంటే ఇది? ఇది నా రక్తం అన్నాడు. అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క రక్తం. యేసుక్రీస్తు యొక్క రక్తం ఏం చేసింది?
యేసుక్రీస్తు రక్తం ఏం చేసింది అంటే పాపక్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తం. ఆయన రక్తము పాపక్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడిన నిబంధన రక్తం. నిర్గమకాండములోను లేవ్యకాండములో మనం చదువుకున్నాము. అక్కడ రక్తము అనే మాట కనిపిస్తుంది. అది జంతువు రక్తం. అవునా? జంతు రక్తం అనగా కోడి రక్తం కావచ్చు, పొట్టేల రక్తం కావచ్చు, మేక రక్తం కావచ్చు, పావురం రక్తం కావచ్చు. అది జంతు రక్తం. కానీ ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు అంటున్నాడు, ఇది నా రక్తం అంటున్నాడు. జంతు రక్తానికి మనిషి రక్తానికి తేడా కనిపిస్తుంది. ఇలా చెప్పుకుందాం. జంతు రక్తము ప్రాణం, రక్తమే ప్రాణం, రక్తమే ప్రాణం. కాబట్టి జంతు రక్తమైన మానవులమైన మన రక్తమైన ఇది ఉంటేనే మనకు ప్రాణం ఉంటుంది. ఇది పోతే మనకు ప్రాణము పోతుంది. జంతువులకు దేహము ప్రాణం ఉంది, మానవునికి దేహము ప్రాణము ఆత్మ కూడా ఉంది. జంతువుకు లేనిది మనకుంది ఏంటంటే ఆత్మ. అవునా? పశుపక్షాదులకు చూడండి, ఒక దూడకు కానీ, ఒక పొట్టేలుకి కానీ, ఒక మేకపోతుకు కానీ, కోడికి కానీ అన్ని మనం చూడగా దానికి దేహం ఉంటుంది, ప్రాణం ఉంటుంది. కానీ దేవుడు మనకు దేహాన్ని ఇచ్చాడు, ప్రాణమిచ్చాడు, తర్వాత ఆత్మను కూడా ఇచ్చినాడు. మన రక్తము కలుషితమైంది. అయితే యేసుక్రీస్తు యొక్క రక్తమే అది పరిశుద్ధమైన రక్తం. యేసుక్రీస్తు రక్తము పాపాన్ని కడిగే రక్తం, పాపిని పరిశుద్ధునిగా చేసేటువంటి రక్తం యేసుక్రీస్తు రక్తం అన్నది దేవుని వాక్యం చెబుతుంది. కాబట్టి ఇది నా రక్తము అన్నాడు, ఇది నా రక్తము అన్నాడు అంటూ పాపక్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న క్రొత్త నిబంధన లేదా నిబంధన రక్తం. అనేకుల పాపాలు తొలగిపోవాలంటే యేసుక్రీస్తు రక్తమే. నీ నా పాపాన్ని కేవలము యేసుక్రీస్తు రక్తం మాత్రమే పరిశుద్ధపరిచింది, పవిత్రపరిచింది అన్నది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది.
రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము లేదా రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 25వ వచనం కూడా చూస్తే, 3వ అధ్యాయము 25వ వచనం చూడండి.
పూర్వము చేయబడిన పాపములను
పూర్వము చేయబడిన పాపములను దేవుడు తన ఓర్మి వలన ఉపేక్షించినందున
దేవుడు తన ఓర్మి వలన ఉపేక్షించినందున ఆయన తన నీతిని కనుపరచవలెనని
ఆయన తన నీతిని కనపరచవలెనని క్రీస్తు యేసు రక్తమునందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరచెను.
క్రీస్తు యేసు రక్తమునందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరచెను.
చాలు. క్రీస్తు యేసు రక్తమునందలి అన్నమాట. క్రీస్తు యేసు రక్తం ఇందులో కనిపిస్తూ ఉంది. క్రీస్తు యేసు రక్తం పూర్వము చేయబడిన పాపములను దేవుడు తన ఓర్మి వలన ఉపేక్షించినందున అన్నమాట. పూర్వము చేయబడిన పాపాలు, పూర్వము చేయబడిన పాపాలంటే తెలియక చేసినటువంటి పాపమా? మనిషే పాపి అంతే. మనిషి జన్మ పాపి, కర్మ పాపి. పాపములో జన్మించానన్నాడు దావీదు. నా తల్లి నన్ను పాపములోని గర్భం ధరించింది, పాపముతోనే కనింది అంటాడు. పూర్వ పాపాలు, పూర్వ పాపాలు అని అన్నాడు. సరే, ఏదేమైనా వాక్యం చెప్తున్న మాట, పూర్వము చేయబడిన పాపములను దేవుడు తన ఓర్మి వలన ఉపేక్షించినందున ఆయన తన నీతిని కనపరచవలనని అన్నాడు. అంత మాత్రం కాకుండా క్రీస్తు యేసు రక్తమునందలి విశ్వాసము ద్వారా ఆయన మనల్ని కరుణాధారముగా అన్నమాట. ఆయన కరుణించాడు. దేవుని కృప, దేవుని కరుణ, దేవుని కరుణ, దేవుని క్షమాపణ, దేవుని కృప ఇందులో మనకు కనిపిస్తుంది అనేది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఎఫెసీ పత్రికలో చూడండి, ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఎఫెసీ పత్రిక కూడా చూస్తే మొదటి అధ్యాయము 7వ వచనం. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనాన్ని మనము గమనించగా,
దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి
దేవుని కృప మహదైశ్వర్యమును బట్టి
ఆ ప్రియుని యందు
ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన ఏం కలిగిందంట?
ఆయన రక్తము వలన మనకు విమోచనము
విమోచనం ఒకటి. రెండవది అనగా అపరాధములకు క్షమాపణ.
అనగా మన అపరాధ క్షమాపణ మనకు కలిగి ఉన్నది.
ఒకటవదిగా ఆయన రక్తం వలన మనకు విమోచన, మన అపరాధములకు క్షమాపణ ఆయన రక్తం వల్ల.
ఆయన రక్తము అనే మాట ఉంది కానీ జంతు రక్తం అని లేదు. ఆయన రక్తము అని ఉంది కానీ మనిషి యొక్క రక్తం అని చెప్పటం లేదు. ఆయన రక్తం అంతే. ఆయన రక్తమే క్షమాపణ, ఆయన రక్తమే విమోచన, ఆయన రక్తమే అపరాధములకు క్షమాపణ, పాపానికి విడుదల, విముక్తి కేవలము ఆయన రక్తం మాత్రమే అన్నది దేవుని వాక్యంలో చూస్తూ ఉన్నాం. ఆయన రక్తం గురించి ఇంకా మనం ఆలోచన చేసుకుంటూ వస్తే కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 14 వచనంలో కూడా దేవుని వాక్యం చెబుతుంది, ఆ కుమారుని యందు మనకు విమోచనము అనగా పాప క్షమాపణ కలుగుచుంది అనుంది. వచనం 20 చూడండి. 20 వచనం కూడా చూస్తే 19, 20 కలిసి ఉన్నాయి. ఆయన యందు సర్వ సంపూర్ణత నివసింపవలననియు ఆయన శిలువ రక్తము చేత అన్నమాట ఉంది.
ఆయన శిలువ శుద్ధి చేసి
ఆయన శిలువ రక్తము చేత అన్నమాట చాలు. ఆయన శిలువ రక్తము చేత అని ఉంది. హెబ్రీ పత్రిక 9:22 కూడా మనం చూడగా, హెబ్రీ పత్రిక 9వ అధ్యాయము 22వ వచనాన్ని కూడా మనం చూస్తే అక్కడ రాయబడిన మాట చూడండి. మరియు ధర్మశాస్త్ర ప్రకారము సమస్త వస్తువులను
ధర్మశాస్త్ర ప్రకారం సమస్త వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడుననియు,
రక్తము చేత శుద్ధి చేయబడుననియు రక్తము చిందింపకుండా పాపక్షమాపణ కలుగదనియు సామాన్యముగా చెప్పవచ్చంట.
రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలుగదనియు సామాన్యముగా
రక్తము చిందింపకుండా ఏమి లేదు, పాపక్షమాపణ లేదు. రక్తము చిందింపకుండా పాపక్షమాపణ లేదు. అది యేసుక్రీస్తు యొక్క రక్తం. కాబట్టి ఆయన రక్తాన్ని చిందించినాడు, రక్తాన్ని చిందించాడు. ఆయన రక్తము చిందించినందువల్లనే మానవాళి అయిన మనకు ఏం కలిగిందంట? పాప క్షమాపణ కలిగింది అన్నమాట ఉంది. పాప క్షమాపణ కలిగింది యేసుక్రీస్తు రక్తం. యేసుక్రీస్తు రక్తము వలన క్షమాపణ. ఆయన రక్తం వలన మాత్రమే క్షమాపణ. ఆయన రక్తము పరిశుద్ధమైంది, ఆయన రక్తము నిష్కల్మషమైంది, ఆయన రక్తము పవిత్రమైంది, ఆయన రక్తము అమూల్యమైన రక్తము అని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. అందుకే యోహాను రాస్తూ తన పత్రిక, మొదటి పత్రిక రాస్తూ ఇలా చెప్పాడు. మొదటి అధ్యాయం 7వ వచనములో, యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనము చూడగా, అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల
ఆయన వెలుగులో మనమును వెలుగులో నడిచిన యెడల మనం సహవాసము గల వారమై ఉందుము.
మనము అన్యోన్య సహవాసం గలవారమై ఉందుము.
అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము
అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి
పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును.
ఏం చేసిందంట? మనల్ని పవిత్రులుగా చేసింది. ఎవరి రక్తం? ఆయన రక్తం, అనగా యేసుక్రీస్తు రక్తం, ఆయన కుమారుడైన యేసు రక్తం. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేసింది. పవిత్రత అనేది. కాబట్టి కరుణాపీఠం అనే మాట కనిపిస్తుంది. కరుణాపీఠం అంటే మందసాన్ని మూసి ఉంచే కరుణాపీఠం. కరుణాపీఠం పాప పరిహారము నిమిత్తం బలి అర్పణ ద్వారా చిందించిన పశు రక్తాన్ని ప్రధాన యాజకుడు దాని మీద ప్రోక్షించినట్టుగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు కొడుక మనందరి పాపాల కోసమై, అనగా ఈ భూమి మీద పుట్టిన ప్రతి మానవుని యొక్క పాపము నిమిత్తమై ఆయన రక్తాన్ని చిందించినాడు. యెరూషలేములో యెరూషలేం వీధుల వెంట గొల్గొతా కొండ వీధి వరకు గుడక, గొల్గొతా కొండ మీది వరకు గుడక ఆయన రక్తము స్రవించింది. ఆయన రక్తం అంతా కార్చేసినాడు. చేతుల్లో చిలువలు నాటినప్పుడు రక్తం అంతా కారిపోయింది. డొక్కలో బల్లెంపోటు పొడిచినప్పుడు రక్తం అంతా కారిపోయింది. కాళ్ళలో పొడవాటి మేకు పొడిచినప్పుడు, కొట్టినప్పుడు రక్తమంతా కారిపోయింది. శిరస్సు మీద ముళ్ళ కిరీటం పెట్టగా రక్తమంతా కారిపోయింది. ఆఖరి బొట్టు వరకు ఆయన రక్తాన్ని కార్చినాడు. ఎందుకు అంటే రక్తము చిందింపకుండా మానవాళికి పాప క్షమాపణ లేదు కాబట్టి ఆయన రక్తం మనల్ని విమోచించింది, పాపక్షమాపణ కలిగించింది, పరిశుద్ధులుగా చేసింది. కాబట్టి ఇలాగ మన కోసమై ఒక బలి పశువుగా అర్పింపబడిన యేసుక్రీస్తును నందు విశ్వాసముంచిన మనము ఈ దినమున ప్రభువును మనము ఆత్మతో సత్యముతో ఆరాధించాల అన్న సంగతి గుర్తుంచుకొని ప్రభువును మనము ఆరాధన చేద్దాం. అట్టి కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించును గాక. ఆమేన్.